అందరికీ జై శ్రీరామ్. KTR గాడు మొన్న ఓ మాట మాట్లాడిండు, జై శ్రీరామ్ అనే నినాదం చేసే పిల్లల్ని సంజాయించాలి, వాళ్ళని మోటివేషన్ చేయాలి, జై శ్రీరామ్ అని అనొద్దు, అననీయొద్దు, జై శ్రీరామ్ అంటే కడుపు నిండదు, జై శ్రీరామ్ అంటే ఉద్యోగాలు రావు అని చెప్పేసి మాట్లాడిండు. ఓకే, సంతోషం. మీ అహంకారంకి తెలంగాణ ప్రజలు ఎలాంటి తీర్పిచ్చిరో, ఎలా పాత చెప్పులతో కొట్టి మీ టైర్ల గాలి తీసిరో అందరు చూస్తూనే ఉన్నారు. మీ అహంకారమే మళ్ళీ నాశనం చేసింది. ఆ అహంకారం తగ్గించుకోక ఇప్పుడు పోయి తిహార్ జైలులో అనుభవిస్తున్నారు బిడ్డ, అందరూ అనుభవిస్తారు. రాముడితో పెట్టుకున్న వాళ్ళు ఎవ్వడు ముందుకు పోలే, పుట్టగతులు లేకుండా పోయిరు, విర్రవీగొద్దు. ముఖ్యంగా నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ ఏంటంటే, మొన్న రజాకార్ సినిమా చూసిన తర్వాత నాకు అర్థమైన నీతి ఏంటంటే, దొరలు, నిజాం నవాబులు, రజాకార్లు ముగ్గురు కలిసి ఒప్పందం ప్రకారం తెలంగాణ ప్రజల్ని ఇబ్బంది పెట్టి, హిందువుల్ని ఇబ్బంది పెట్టి, వాళ్ళు సంపాదించుకున్న సంపాదన అంతా దోచుకొని ఇబ్బంది పెట్టారు కదా. అందరు కలిసే ఉన్నారు కాబట్టి నిజాం నవాబు ఏమన్నా కల్తీ విత్తనం వేసిండా? వేస్తే ఆ కల్తీ విత్తనాలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో KCR, KTR అయ్యిండా అనేది నాకు ఎప్పటి నుంచో డౌట్. ఎందుకు అంటే శ్రీరాములు తిట్టే మునావర్ ఫారూక్ అని తీసుకొచ్చి ఇక్కడ తెలంగాణలో షో చేపిస్తారు. హిందుగాళ్ళు బొందుగాళ్ళు అని మీరే అంటారు. నిజాం నవాబు ఆఖరి మనవడు ఎక్కడో చచ్చిపోతే వాడిని తీసుకొచ్చి అధికార లాంఛనాలతో అంత్యక్రియలు చేయించరు. డౌట్ వస్తుందా రాదా నాలాంటి సగటు సామాన్య తెలంగాణ పౌరుడికి? ఆలోచన చేయండి, ఒక క్లారిటీ చేయండి నాయన. DNA test చేసుకొని మీరు నిజాం నవాబు వారసులా, కల్తీ విత్తనాలా కాదా, లేకపోతే కల్వకుంట్ల ఒరిజినల్ DNAనా, నాకు ఒకసారి క్లారిటీ ఇస్తే ఇంకోసారి మీ మీద వీడియో చేయనని చెప్పేసి గుర్తు చేస్తున్నా. గుర్తుపెట్టుకో బిడ్డ, దేశంలో ప్రతి ఇంట్లో శ్రీరాముడు ఉన్నాడు ఈరోజు. ఆరిపోతారు, జాగ్రత్త పడండి, నోరు అదుపు చేసుకోవాలని చెప్పేసి గుర్తు చేస్తున్నా మరీ మరీ. జై హింద్.